ముందు పెద్దలు పంపించండి. వెనకాల మొగలు బండి వేసుకుని గమ్మున వెళ్తారు, వీళ్ళు వెళ్ళలేరు కదా మరి. ఏనా అమ్మా మీరు కూడా అంటే ఎప్పుడు అమ్మాయి అమ్మాయి
ఇదిగో ఆ పాప ఇదిగో ఆ పాప అంటే కాళ్ళను ఇవన్నీ
ఈ పాప ఇంకో పాప
ఆతల పాప అండి. ఆ పాప ఒకరితో అబ్బాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఒక అమ్మాయి.
అమ్మాయినేమో వేరే చోట నచ్చింది పాపని.
టౌను, గొల్లప్రోలు టౌను ఇవంతా కూడా ఏలేరు వదిలేయటం వల్ల, ఏలేరు నీరు వదులుతున్నాము ఫుల్గా ఉంది కాబట్టి నేను మీ మూడు వేలు వదులుతున్నాం అని చెప్తున్నారు. కానీ రైతులందరూ చెప్పేది ఏంటంటే, అక్కడ ఉన్న వాళ్ళు చూసేది ఏంటంటే ఎనిమిది నుంచి పది వేల క్యూసెక్ల నీరు వదిలేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎంత నీరు రెండు రోజులు వదిలేస్తే సముద్రం తన్ని పెడితే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ముంపుకి, పూర్తి ముంపుకు గురైపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇరిగేషన్ శాఖ అధికారులతో కూడా కలెక్టర్ గారు ప్రత్యేకమైన చర్చలు జరిపి రైతులు కూడా నష్టపోకుండా ఉండే విధంగా, అంతేకాకుండా ఈ నీరు వదలటం వల్ల, సముద్రం తన్ని పెట్టడం వల్ల ఈ మూడు మండలాలు పట్టణాల్లో ఉండే కాలనీస్ లో కూడా ముంపుకు గురయ్యే ప్రాంత పరిస్థితులు ఉంటాయి. ఎగ్జాంపుల్ ఉదాహరణకి గొల్లప్రోలులో సూరంపేట ఎప్పుడు మునిగిపోయే పరిస్థితులు ఉంటాయి. సో సూరంపేట ఇవన్నీ కూడా మునిగిపోయి ఉంటాయి.
సూరంపాక.
ఉదాహరణకి ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా అక్కడ కూడా ఈ సౌకర్యాలు ఏర్పాటు చేయటం, అవసరమైతే బోట్ సౌకర్యం కూడా ఉండేలాగా ఏర్పాటు చేయటం, ఇవన్నీ చేయాలని చెప్పడం జరుగుతుంది. మేము ప్రజలందరినీ కూడా ఈ గ్రామాలన్నీ సందర్శించి వారందరికీ చెప్పడం జరిగింది. ఈ ఈ విపత్కర పరిస్థితిలో ఎప్పుడైతే వాతావరణ శాఖ చెప్పే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి నుంచి కూడా అందరూ రక్షించబడాలంటే తప్పనిసరిగా క్యాంపుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల మరి ఎటువంటి ప్రమాదం లేకుండా మోందా తుఫాన్ డైల్యూట్ అవ్వాలని, ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఏ నష్టం లేకుండా ఉండాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఇవన్నీ పర్యటిస్తూ మా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ కూడా అలర్ట్ చేశాం. అందరూ కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి. వాళ్ళకి కావలసిన విధంగా అధికారుల నుంచి సహకారం తీసుకుని తప్పనిసరిగా వారికి అండదండలుగా ఉండాలి. ఇటువంటి సమయాల్లో వారికి గ్రామస్తులందరికీ కూడా మనం అండదండలుగా ఉండాలని చెప్పడం జరిగింది. ఈ రెండు రోజులు మూడు రోజులు కూడా ఎప్పుడైతే వరకు ఈ పరిస్థితులు సర్దుమణిగే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలతోనే ఉండడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఉంటాయి, అంటే కొన్ని కొన్ని చోట్ల మత్స్య అందుబాటులో లేవనే సమస్య ఉంది. దాన్ని కూడా మేము డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి ఉప్పాడకు సంబంధించి ఉప్పాడ కొత్తపల్లి హై స్కూల్ పెడతారు. అదేవిధంగా ఏ గ్రామం అంటే ఆ గ్రామాల్లో హై స్కూళ్ళు, చర్చిలు ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది.
చర్చి కూడా ఇచ్చాము.
ఈవినింగ్ నుంచి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. బాలింతలకి, అదేవిధంగా చంటి పిల్లలకి పాలు అరేంజ్ చేయాలి, మెడికల్ క్యాంప్ పెట్టాలి. అదేవిధంగా వాళ్ళకి పెద్దలకి ఇంటర్నల్ ఎప్పుడైతే క్యాంపులో సౌకర్యాలు సరిగా లేవో ప్రజలు మరింత ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. టాయిలెట్ సౌకర్యం కానీ అవన్నీ కూడా చేయలేకపోతే అనారోగ్య పరిస్థితులు వచ్చే ఉంటాయి. కాబట్టి పర్యవేక్షణ మెడి క్యాంపుల పర్యవేక్షణ మీద మరి చిత్తశుద్ధి గల అధికారులను ఇన్ఛార్జీలుగా వేసి క్యాంపులు సక్సెస్ఫుల్ గా చక్కగా ఉండి ప్రజలు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరఫున కోరడం జరుగుతుంది.